శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ గుమ్మడికాయల దొంగ. మాట వరుసకైనా సరే ఎవరినైనా ఏదైనా అంటే తనను గురించే అనుకుని ఉలిక్కిపడటం ఈ పలుకుబడి అర్థం. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు అనేది వాడుకలో ఉన్న సామెత. ఒకానొక రాజ్యంలో గుమ్మడికాయల దొంగతనం జరిగింది. దొంగను ఎవరూ పట్టుకోలేకపోయారు. ఎవరైనది తెలుసుకోవటం ఒక సమస్య అయింది. గుమ్మడికాయల ఆసామి తన చేనులో జరిగిన గుమ్మడికాయల దొంగతనం గురించి రాజుకు ఫిర్యాదు చేశాడు. రాజు అందరినీ పిలిచి అడిగాడు. ఎవరూ బయటపడలేదు. దొంగను ఎలాగైనా పట్టుకోవాలనుకున్నాడు రాజు. అతడు చాలా యుక్తిపరుడు. నేను గుమ్మడికాయలను గురించి బాధపడటం లేదు. గుమ్మడికాయలు దొంగతనం చేస్తే చేశాడు. వాటిని భుజాల మీద పెట్టుకుని మోసుకుపోతే ఆ బరువుకు భుజాలు వాచి కండలు కడతాయి. తరువాత వారు చాలా ప్రమాదానికి గురి అవుతారు. నా ప్రజల్లో ఎవరైనా అలా తెలియక పొరపాటుగా తప్పు చేసి బాధపడుతూ చచ్చిపోవటం నేను సహించలేను అని ఆప్యాయత ఉట్టిపడుతుండగా అందరి ముందు అన్నాడు రాజు. అది రాజుగారు పన్నిన పన్నాగమని తెలియగా ఒకడు తన భుజాలు వాచినవేమో, చచ్చిపోతానేమో అనే భయంతో అంతా మరిచిపోయి భుజాలను తడిమి చూసుకున్నాడు. పరీక్షగా చూస్తున్న రాజు అది గమనించాడు. అతడే గుమ్మడికాయల దొంగ అని తెలుసుకున్నాడు. ఆ కథపై వచ్చినదే ఈ పలుకుబడి. ఎందరో తప్పులు చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి తప్పులను ఎవరైనా ఉగ్గడించినప్పుడు తననే అన్నట్లుగా భావించడమే గుమ్మడికాయల దొంగ అంటే. కథ కంచికి మనమింటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.